అమరజీవి పొట్టి శ్రీరాములు జీవితం నేటి యువత ఆదర్శంగా తీసుకొని ఉన్నతంగా జీవించాలని మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు జవ్వాజీ విజయభాస్కర్ రావు పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని తర్లుపాడు బస్టాండ్ సెంటర్లో గల అమరజీవి పొట్టి శ్రీరాములు పార్కులో తర్లుపాడు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమరజీవి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు జవ్వాజీ విజయభాస్కర్ రావు మాట్లాడుతూ తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలను అర్పించిన పొట్టి శ్రీరాములు త్యాగాన్ని వెలకట్టలేమని, భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు మూల కారణం పొట్టి శ్రీరాములని, 57 రోజుల ఆమరణ నిరాహార దీక్ష చేశారని, గాంధీజీ ప్రియ శిష్యుడైన పొట్టి శ్రీరాములు సత్యం, అహింస, హరిజనోద్ధరణ మొదలైన సిద్ధాంతాలను త్రికరణ శుద్ధిగా పాటించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వాసవి సత్ర సముదాయ సహాయక కార్యదర్శి పొల్లేపల్లి జనార్దన్, సామాజిక కార్యకర్త కాసెట్టి జగన్ బాబు, టీడీపీ నాయకులు ఈర్ల వెంకటయ్య, నెహ్రూ అధ్యక్షులు బి పుల్లయ్య, గ్రామ పెద్దలు కోలగట్ల భాస్కర్ రెడ్డి, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రం తర్లుపాడు గ్రామంలో పొట్టి శ్రీరాములు గారి పార్కులో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయన్ను స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. పొట్టి శ్రీరాములు గారు 1901 సంవత్సరంలో జన్మించారు. వారు గురవయ్య, మహాలక్ష్మ అనే దంపతులకు జన్మించడం జరిగింది. శానిటరీ ఇంజనీరింగ్ చేశారు. ఆయన దేశభక్తి ఎక్కువ ఆయనకు. ఆ దేశం మీద ప్రేమతో మరి మహాత్మా గాంధీ గారి స్వాతంత్రోద్యమంలో కూడా పాల్గొన్నారు. ఆయన అనేక సార్లు జైలు కూడా వెళ్ళారు. మన తెలుగు మాట్లాడే వారికి మద్రాసు ప్రెసిడెన్సీ నుంచి విడగొట్టి మనకు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలి అనే ఒక బ్రహ్మాండమైన సంకల్పంతో ఆయన 56 రోజులు నిరాహార దీక్ష చేసి ఆయన అసువులు బాశారు. ఆయన్ని మనము ఫౌండర్ ఫాదర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని ఆయనకు మనం పిలుచుకుంటాం. ఆయన్ను మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడడానికి వారు కారణం కాబట్టి వాళ్ళు ఫౌండర్ కింద లెక్క. ఆయన వ్యవస్థాపకుడు, ఫౌండర్ అంటే వ్యవస్థాపకులు అని చెప్పి మనము పిలుచుకుంటాం ఆయన్ని. ఆయన దళిత జనోద్ధరణ కూడా వారు చేశారు. దాంట్లో చాలా చాలా కార్యక్రమాలు దళితుల కోసమై కూడా వారు అంటరానితనము ప్రబలిపోయి ఉన్న రోజుల్లో కూడా ఆయన దళితుల కోసం చాలా చాలా త్యాగాలు చేశారు. వారు అసూలు బాశారు. మరి ఇటువంటి చనిపోయి కూడా బ్రతికి ఉన్న వారితో సమానం అంటే మనము అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని మనం చెప్పుకోవాలి. మనము దేశం కోసం, రాష్ట్రం కోసం, మన ప్రజలందరి కోసం ఎన్నో త్యాగాలు చేసి అసువులు బాసి వారు ఈ కార్యక్రమాన్ని చేసి మనకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి మనం స్వేచ్ఛగా ఆంధ్ర అని చెప్పుకుంటున్నాం సగర్వంగా అంటే వారి పుణ్యమే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ పుర ప్రముఖులందరినీ కూడా ఆహ్వానించిన వెంటనే ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అమరహై పొట్టి శ్రీరాములు గారు, అమరహై పొట్టి శ్రీరాములు గారు, అమరహై పొట్టి శ్రీరాములు గారు.